ప్రభునందున ప్రియమైనటువంటి సహోదరి సహోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు అపోస్తలులు లేక అపోస్తలుడు అన్న దాని గురించి కొద్ది మాటలు మీతో మాట్లాడతాను. మీరు చాలా జాగ్రత్తగా విని అర్థం చేసుకోవాలని ఆశపడుతున్నాను. నేడు అపోస్తలుడు ఉన్నారా అంటే నేడు నిజమైన అపోస్తలులు అయితే లేరు. క్రీస్తు అపోస్తలుడు ఈనాడు లేరు. ఎందుకంటే అపోస్తలుడు అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు భౌతికంగా నేరుగా డైరెక్ట్గా ఏర్పాటు చేసుకున్న వారు అపోస్తలులు. ఇంకా చెప్పాలంటే వారు క్రీస్తుకు సాక్షులు. సొంత కళ్ళతో చూసిన వారు వారు సాక్షులు. అటువంటి వారు అపోస్తులు. రెండు వేల సంవత్సరముల క్రితము ప్రభువైన యేసుక్రీస్తు వారు తన పన్నెండు మంది అపోస్తులను నేరుగా ఆయన అపాయింట్మెంట్ చేసుకున్నారు, ఎన్నుకున్నారు. మత్తయి సువార్త పదవ అధ్యాయం మొదటి నుంచి నాలుగు వచనాలు చూసినట్లయితే ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి సంఖ్య చెబుతున్నాడండి. పన్నెండు మంది, పదమూడు పద్నాలుగు లేరు. అపవిత్రాత్మలు వెళ్ళగొట్టుటకును, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను. అంటే ఇటువంటి దెయ్యాలు వెళ్ళగొట్టి, అపవిత్రాత్మ వెళ్ళగొట్టి, ప్రతి విధమైన రోగములను స్వస్థపరిచేటటువంటి, వ్యాధులను స్వస్థపరిచేటటువంటి వారే అపోస్తులు. ఇటువంటి శక్తి లేని వాడు అపోస్తులు కాడు. ఎందుకంటే నేరుగా ఆయన అద్భుతములు చేసే గొప్ప శక్తిని వారికి అనుగ్రహించాడు, అధికారం ఇచ్చాను, వారికి అధికారం ఇచ్చాను. అంతమందికి తన పన్నెండు మంది శిష్యులకు ఇచ్చాడు. పదముగ్గురు, పద్నాలుగు, పదిహేను మందికి కాదండి. ఆ పన్నెండు మంది అపోస్తలుల పేర్లు ఏవనగా, మొదట పేతురు సీమోను, అతని సహోదరుడు ఆంద్రయ్య, జెబెదయి కుమారుడు యాకోబు, అతని సహోదరుడు యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, తోమా, సుంకరైన మత్తయి, అల్ఫయి కుమారుడు యాకోబు, తద్దయి మారు పేరు లెబ్బయి, కనానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా. ఇలా ఈ పన్నెండు మంది పేర్లు చెప్పేశాడు. తర్వాత ఇంకొక అపోస్తుడు అవసరం వచ్చాడు. ఎందుకంటే ఇస్కరియోతు యూదా ద్రోహం చేసి ఊరేసుకుని చనిపోయాడు కనుక ఒక పోస్ట్ ఖాళీ అయింది కనుక ఆ పోస్ట్ భర్తీ చేయడం కొరకు అపోస్తుల గారి మొదటి అధ్యాయంలో ఎన్నిక జరిగింది. అంటే పన్నెండు కన్ఫర్మ్ కనుకనే పన్నెండులో ఒకటి తగ్గినందుకు ఇంకొకరు ఏర్పాటు చేశారు. ఇది సంఖ్య పన్నెండు మంది అపోస్తుల యొక్క సంఖ్య. నేడెవరే నేను కూడా అపోస్తుడు అన్నట్టే వారు తప్పు. అపోస్తుల యొక్క ప్రాముఖ్యమైన అర్హత ఏంటన్నట్లయితే క్రీస్తును నేరుగా చూసి ఉండాలి. వారు చూసిన వారి కంటితో చూసిన వారు సాక్షి. చూసి ఉండాలి, తాకి ఉండాలి, మాట్లాడి ఉండాలి, ఆయనతో సంభాషించి ఉండాలి. అది ఎప్పుడు జరగాలి? ప్రభు యేసుక్రీస్తు పరమునకు చేరక ముందు జరిగిన సంగతి. అయితే ప్రాముఖ్యమైన అర్హత ఇక్కడ చెప్తున్నాడు, చూద్దాం ఒకసారి. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయములో, అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము పదహారు నుంచి చదువుతున్నాను నేను. సహోదరులారా, యేసును పట్టుకున్న వారికి త్రోవ చూపిన యూదాను గూర్చి పరిశుద్ధాత్మ దావీదు ద్వారా పూర్వము పలికిన లేఖనము నెరవేరవలసి ఉండెను. అంటే యూదా గురించి ఒక ప్రవచనం ఉంది, ఆ ప్రవచనం నెరవేరాల్సి ఉంది. అతడు మనలో ఒకడుగా ఎంచబడిన వాడై ఈ పరిచర్యలో పాలు పొందెను. ఎవరు? యూదా. ఏ యూదా? ఇస్కరియోతు యూదా. ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రోకలిచ్చి ఒక పొలము కొనెను. అంటే ఏంటి? యూదా పేరున చనిపోయిన తర్వాత ఆ రోకలతో కొన్నారు. ఏ రోకలు? ప్రభువును అప్పగించడానికి ముప్పది వెండి నాణెములు తీసుకున్నాడు. ఎప్పుడైతే ప్రభువుకి శిక్ష విధింపబడిందో పశ్చాత్తాప చెంది దుఃఖంతో వచ్చి ఆ యొక్క నాణెములు యాజకుల ముందు దేవాలయంలో పారవేసి వెళ్ళి ఊరేసుకుని చనిపోయాడు. ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రోకలిచ్చి ఒక పొలము కొనెను. అతడు తలక్రిందుగా పడి నడిమికి బ్రద్దలైనందున అతని పేగులన్నీ బయటికి వచ్చెను. తలకిందులుగా పడ్డాడు, నడిమికి సెంటర్కి బదులైపోయాడు. ఇందుకు ప్రమాణముగా అతని ఇల్లు పాడైపోవును గాక, దానిలో ఎవడును కాపురం ఉండకపోవును గాక, అతని ఉద్యోగం వేరొకడు తీసుకును గాక. ఉద్యోగం అంటే అపోస్తలత్వము ఒకటి ఉన్నది ఆయన పేరున, అది ఇంకొకడికి ఇంకొకడికి చాలామందికి కాదు ఒక్కడికే అని కీర్తన గ్రంథంలో రాయబడి ఉన్నది. కాబట్టి ముఖ్యమైన మాట, కాబట్టి ఉద్యోగం ఇంకొకరికి రావాలి. కాబట్టి ఎలాంటి అర్హతలో చెప్తున్నాడు చూడండి. యోహాను బాప్తిస్మం ఇచ్చినది మొదలుకొని ప్రభుని యేసు మన యొద్ద నుండి పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు మన మధ్య సంచరించుచుండినంత కాలమంతయు మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు మనతో కూడా ఆయన పునరుత్థానమును గూర్చి సాక్షి అయ్యుండుట ఆవశ్యకమని చెప్పెను. అది యోహాను ప్రభుని యేసుక్రీస్తుకు యొర్దాను నదిలో బాప్తిస్మం ఇచ్చినప్పుడు అక్కడ ఉండి ఉండాలి. అక్కడ మొదలుకొని ప్రభుని యేసుక్రీస్తు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి పరమునకు ఆరోహణమైనంత వరకు వారితో కలిసి ఉన్న వీరిలో ఒకడు, చాలామంది ఉన్నారు, అందులో ఒకడు, ఎక్కువ మంది కాదు అపోస్తులు, అందులో ఒకడు ఒక ఉద్యోగం పోయింది కనుక ఆ పన్నెండు మందిలో పదకొండు అయిపోయారు కనుక ఇంకొకడికే ఛాన్స్ ఉంది. వీరిలో ఒకడు మనతో పాటు పునరుత్థానమును గురించి, యేసుక్రీస్తు పునరుత్థానమునకు సాక్షి అయ్యుండుట ఆవశ్యకము అని చెప్పాడు. అప్పుడు వారు యాస్తు అను మారు పేరుగల బర్సబ్బా అనబడిన యోసేపు, మత్తీయ అను ఇద్దరిని నిలవబెట్టి ఇట్లని ప్రార్థన చేసి, అందరి హృదయం ఎరిగిన ప్రభువా, తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకున్న ఈ పరిచర్యలో లోను అపోస్తలత్వంలోను పాలు పొందుటకై వీరిద్దరిలో ఏర్పరచుకున్న వారిని కనపరచమని ప్రార్థన చేశారు. అప్పుడు చీట్లు వేశారు. మత్తీయ పేరు చీటి వచ్చెను కనుక అతడు పదకొండు మంది అపోస్తులతో కూడా పన్నెండవ వాడుగా లెక్కింపబడ్డాడు మత్తీయ. ఇది అసలు క్వాలిఫికేషన్. యోర్దాన్ నదిలో ప్రభు బాప్తిస్మం పొందినప్పుడు ఆ వ్యక్తి అక్కడ ఉండి ఉండాలి. అప్పటి నుంచి వీరితో ఫాలో అవుతూ ప్రభు చనిపోయి సమాధి తిరిగి లేచి పునరుత్థానమైన తర్వాత పరలోకానికి ఆరోహణమైనంత వరకు వీరితో కూడా తిరిగిన వాడై ఉండాలి. అటువంటి వాడే అపోస్తుడు అవుతాడు ఇప్పుడు చెప్తా ఉన్నాడు. కనుక వారు సాక్షులు. నేడు నేను కూడా అపోస్తులుడిని అని చెప్పుకున్నట్లయితే వారు దొంగ అపోస్తులు, మోసగాళ్ళు, పనివారు, అబద్ధపు అపోస్తులు. ప్రభువైన యేసుక్రీస్తు వారు రక్షణ కొరకు అందరిని పిలిచాడు, అది మనకు తెలుసును. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా అని సమస్త జనులకు రక్షణ కొరకు పిలిచాడు. నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేతును అన్నాడు. మనం అందరూ పిలువబడ్డాం, కానీ పంపబడిన వారు వారు మాత్రం పన్నెండు మంది మాత్రమే. ఆ వారు అపోస్తులు. చాలామంది సేవ చేశారు, మనం కూడా సేవకులు, కానీ అపోస్తులు అయితే కాము. ఎందుకంటే అపోస్తుడు అంటే పునరుత్థానం గురించి సాక్షి ఉండాలి, ప్రభు యొక్క కార్యాలన్నిటికీ సాక్షులై ఉండాలి, ఆ కాలంలో ఉండి ఉన్నవాడై ఉండాలి. నేడు ఆ కాలంలో లేని వారు ఈ కాలంలో మేము అపోస్తులు చెప్తున్నారు. కాబట్టి నేడు ఉన్నటువంటి అపోస్తులు అందరూ దొంగ అపోస్తులే తప్ప ఏం లేదు. అంత గొప్పోడని పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నా వారు మోసపూరితంగా పేరు తెచ్చుకున్నారు తప్ప ఒరిజినల్ కాదండి. మన దృష్టికి గొప్పవారు అవ్వచ్చు, కానీ దేవుని దృష్టికి ఎవరు గొప్ప కారు. అబద్ధికులు అబద్ధికులే, సత్యవంతులు సత్యవంతులే. మన గోడే సామ్యుయేల్ గారు చనిపోయారు, వారు కూడా అపోస్తుడి పేరు పెట్టుకున్నారు. స్వయం ప్రకటిత అపోస్తుడు తప్ప ప్రభు ఆయన ఎన్నుకోలేదు. ఈయన యోర్దాన్ నదిలో ప్రభు బాప్తిసం పొందినప్పుడు లేడు, ఆయన పునరుత్థానం కళ్ళారా చూడలేదు. నేటి కాలం వాడు, రెండు వేల సంవత్సరాల క్రితం ఈయన ఉండిన ఉండిన వాడు కాదు. అదేవిధంగా రంజిత్ ఓఫీర్ గారు కూడా ఆయన కూడా అపోస్తుడు అని చెప్పుకుంటాడు. కాబట్టి ఆయన కూడా అబద్ధపు అపోస్తుడు, దొంగ అపోస్తుడు తప్ప ఈ క్వాలిఫికేషన్స్ ఈయనలో కూడా లేవు. కాబట్టి ఏదో పెద్దవారు, మంచివారు, ఇలాంటి వారు దైవజనులను మీరు ఫీల్ అయితే మేమేం చేయలేము. ఈ వాక్యానుసారంగా లేని వారందరూ కూడా అబద్ధికుల సంగతి గుర్తించాలని వారు రెండవ కొరింథీ పదకొండో అధ్యాయంలో ఉన్నటువంటి అపోస్తలులు చూద్దాం ఒకసారి. రెండవ కొరింథీ పదకొండో అధ్యాయము పదమూడు, పద్నాలుగు, పదిహేను వచనాలు చూస్తే, ఏలి అనగా అట్టివారు క్రీస్తు యొక్క అపోస్తుల వేషము ధరించుకున్న వారై ఉండి, అపోస్తుల వేషం ధరించుకున్నారు కానీ వారు అపోస్తులు కారు, వారు వేషధారులు. వేషం వేసుకున్నవాడు వేషధారుడే. వేషము ధరించుకున్న వారై ఉండి దొంగ అపోస్తులను మోసగాండ్ర పనివారునై ఉన్నారు. ఇది ఆశ్చర్యము కాదు, ఆశ్చర్యపడిపోకండి, నేను చెప్పింది కరెక్టే, అందుకే ఆశ్చర్యంగా ఉంటుంది మీకు. ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషం ధరించుకొనుచున్నాడు గనుక వాని పరిచారకులను, వీరు ఎవరి పరిచారకులు? అందరు కూడా అపోస్తుల పేరు పెట్టుకున్న వారు సాతాను పరిచారకులు. అందుకే వాని పరిచారకులను నీతి పరిచారకుల వేషం ధరించుకుంటా గొప్ప సంగతి కాదు. వారి క్రియలు చొప్పున వారికి అంతము కలుగును. అపోస్తులని పెట్టుకోవడానికి ఎవడికి అధికారం లేదు. పంపబడిన వాడు ఎవరి చేత? క్రీస్తు చేత. తర్వాత అపోస్తులకు ఉన్నటువంటి ఒక లక్షణము, ప్రాముఖ్య లక్షణము చూసినట్లయితే రెండవ కొరింథీ పన్నెండు పన్నెండులో చూస్తున్నామండి. సూచక క్రియలను అద్భుతములను మహత్కార్యములను చేయుట వలన అపోస్తలుని యొక్క చిహ్నములు పూర్ణమైన ఓరిమితో మీ మధ్య నిజముగా కనుపరచబడెను. అపోస్తులకు చిహ్నాలేంటి? సూచక్రియలు, మహత్కార్యములు, అద్భుతములు, మహత్కార్యములు చేయుటే అపోస్తుల చిహ్నాలు. నేడు ఇగ్గోడి సామ్యుయల్ గారు కానీ లేక రంజిత్ ఓఫిర్ గారు కానీ ఇవి చేశారా? సూచక్రియలు, అద్భుతములు, మహత్కార్యాలు చేసి అపోస్తుల చిహ్నాలు కనపరిచారా అంటే ఏం లేదు, వారికి శక్తి లేదు. కాబట్టి నేటి కాలంలో ఎవడైనా కానీ నేను అపోస్తుడని చెప్పినట్లయితే దొంగ అపోస్తుడు తప్ప నిజమైన అపోస్తులు కాడు. వాక్యానుసారంగా వారు తప్పు చేస్తున్నారు. అటువంటి వారిని నమ్మి గుడ్డివారు గుడ్డివారికి త్రోవ చూపితే వారు వీరికి గుంట్లో పడతా ఉన్నారు. ఈ విషయాలు మీరు గమనించి సత్యము అర్థం చేసుకొని సత్యములోకి రావాలని ఆహ్వానిస్తున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.